నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మరణం రాకుండా ఎవరూ ఆపలేరు. కానీ జీవము మరణమును కలగజేసిన పరిశుద్ధమైన దేవుడే మరణం నుంచి ప్రజల్ని రక్షించగలడు, కాపాడగలడు. జీవము మరణము దేవుని చేతిలోనే ఉంటాయి. ఒక మనిషి జన్మించాలన్నా, ఆ మనిషి భూమి నుంచి వెళ్ళిపోవాలన్నా అది దేవుని చిత్త ప్రకారం జరుగుతుంది. మనిషి ఎన్ని సంవత్సరాలు బతకాలి, భూమి మీద ఎన్ని సంవత్సరాలు ఉండాలి అనేది అది దేవుని చిత్తం. బైబిల్ వాక్యంలో మనం చూసినట్లయితే ఒక మనిషి జీవన ప్రయాణం 70-80 సంవత్సరాలు అని రాయబడింది. అయితే కొంతమంది జీవితాలు మార్గమధ్యంలోనే ముగిసిపోతున్నాయి. ఒక మనిషి మరణంలో నుంచి జీవంలోనికి దాటాలి అంటే ఆ మనిషిని కాపాడడానికి దేవుడు అవసరమై ఉన్నాడు. నా ప్రియమైన సహోదరులారా, ఆహాబ్ అనే ఒక రాజు అనేకమైన తప్పులు చేశాడు, పాపములు చేశాడు, పొరపాట్లు చేశాడు. అన్యాయంగా డబ్బు ధనము సంపాదించాలని ఎన్నో ప్రయత్నాలు చేశాడు. అందువలన అతను సంపాదించుకుంది ఏంటి అంటే పాపాన్ని సంపాదించుకున్నాడు. దానివలన మరణం వస్తుంది అని దేవుడు ముందుగానే ప్రకటన చేయించాడు. అయితే ఒకరోజు దేవుని ప్రకటన విని అతను బాగా ప్రార్థన చేస్తూ కన్నీరు కారుస్తూ దేవుని దగ్గర తన పాపాల విషయంలో పశ్చాత్తాపడి, అయ్యా నన్ను రక్షించమని అడిగినప్పుడు దేవుడు తన జీవిత కాలంలో అపాయములు రాకుండా మరణం రాకుండా రక్షించి కాపాడి ఉన్నాడు.